Hi friends, welcome back to Swathi cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోమటి సంచుల కూర అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ముందుగా అయితే కోమటి సంచులను అయితే చాలా నీట్గా కడిగి పక్కనైతే పెట్టుకోవాలండి. ఇవైతే నీట్గా చేసుకోవాలి. పై పొప్పర్ అయితే తీసేసుకోవాలండి. చూడండి, ఇంత వైట్గా అయితే వస్తాయి. ఇలాగైతే చేసుకోవాలి. చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇవైతే కట్ చేసుకుని రెండు ముక్కల కింద కొంచెం పసుపు, సాల్ట్ అయితే వేసుకుని వాటర్లో అయితే వేసుకుని కడిగి అయితే పక్కన పెట్టుకోవాలి. ఇలాగైతే కడిగాలండి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా కట్ చేసుకున్నాను. స్టవ్ అయితే ఆన్ చేసుకుని గిన్నె అయితే పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నానండి. ఇవైతే బాగా ఫ్రై అవనివ్వాలి. దీంట్లోనే టేస్ట్ సరిపడగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. సాల్ట్ అయితే వేసుకున్నాం కదా, ఒకసారి అయితే కలుపుకుని మూత అయితే పెట్టుకున్నానండి. మూత తీస్తున్నాను చూడండి. దీంట్లోనే ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నానండి. ఇవైతే కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. ఇవైతే ఫ్రై అయినాయండి. ఇప్పుడైతే దీంట్లో కారం వేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారం అయితే వేసుకుంటున్నానండి. కారం కూడా పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు చేసుకుంటే చాలండి. దీంట్లో చేపలు అయితే వేసుకుంటున్నాను. మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చేపలను అయితే వేసేసుకోవాలి. ఇవైతే వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇవైతే నేను ఫస్ట్ టైమే చేశానండి. కూర అయితే చాలా టేస్టీగా వచ్చింది. మేము ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ తినడం. ఇవైతే మగ్గుతున్నాయి కదండి. దీంట్లోకి అయితే చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ వాటర్ అయితే ఇంకిపోయేదాకా బాగా ఉడకనివ్వాలి. దీంట్లో ధనియా పౌడర్, ఒక స్పూన్ అయితే గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. ఈ రెండు వేసుకుని అయితే కలుపుకుంటున్నానండి. ఇవి కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టుకుని ఉడకనివ్వాలండి. చూడండి, కూర అయితే బాగా ఎగిరిపోయింది కదా, ఇలాగైతే ఎగిరిపోవాలి. అంతేనండి. కొత్తిమీర వేసుకుంటున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నానండి. వేడివేడిగా కోమటి సంచుల కూర రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మళ్ళీ మంచి రెసిపీతో కలుస్తాను. Bye friends.